జుట్టు రాలిపోయేది ఫుల్‌గా. లుక్ అయితే ఆసమ్ లుక్. అసలు ఎలా అంటే జస్ట్ ఇలా ఒక క్షణంలో అలా రెడీ అయిపోవచ్చనమాట. ఆ డెసిషన్ కరెక్టేనా? వాటికున్న ప్రోస్, కాన్స్ ఏంటి? హిట్టా? ఫ్లాపా? Like hello beautiful people! Welcome back to my YouTube channel. మీరు నన్ను ఫస్ట్ టైమ్ చూస్తున్నట్టయితే నా పేరు Keerthi Devireddy. నా ఛానెల్‌లో fashion and lifestyle related content అయితే మీరు చూడొచ్చు. మీరు చూడబోయే ఈ వీడియో మీకు ఒకవేళ ఎండింగ్‌లో ఆర్ మిడిల్‌లో ఎక్కడైనా మీకు నచ్చి ఖచ్చితంగా నచ్చి మీకు యూస్‌ఫుల్ అనిపిస్తే definitely do like, share and subscribe to my YouTube channel. Me friends and ఫ్యామిలీకి డెఫినెట్‌గా షేర్ చేయండి. And this is what I expect from you. So coming to this video, నేను పర్మనెంట్ హెయిర్ స్ట్రైట్నింగ్ చేపిస్తారు కదా! సో నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ దాని గురించి షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను నేను. యాక్చువల్‌గా ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి నాకు న్యాచురల్ హెయిర్. బట్ స్టిల్ నేను కొన్ని రోజుల ముందు నేను చేయించుకున్నాను అనమాట. So I wanted to share my experience with you all so that మీరు చూసే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది. సో అండ్ ఈ వీడియోలో నేను మోస్ట్‌లీ ఏం కవర్ చేయబోతున్నా అంటే ఈ పర్మనెంట్ హెయిర్ స్ట్రైట్నింగ్‌లో టైప్స్ ఏంటి? ఆ డెసిషన్ కరెక్టేనా? వాటికున్న ప్రోస్, కాన్స్ ఏంటి? హిట్టా? ఫ్లాపా? లేకుంటే తర్వాత మనం ఫేస్ చేయాల్సిన కాన్సిక్వెన్సెస్ ఏంటి? అనేది ఈ వీడియోలో నేను నీట్‌గా కవర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ నేను ఏదైనా పాయింట్ ఒకవేళ మిస్ చేసి మీకు డౌట్ అనిపించినా let me know in comments. ఖచ్చితంగా నేను ఆన్సర్ చేస్తాను. అసలు మామూలు ఎక్స్‌పీరియన్స్ కాదు నాది. You all should know and ఖచ్చితంగా మీరు ఈ వీడియో చూడాలి if you are going to take the treatment. ఈ పర్మనెంట్ హెయిర్ స్ట్రైట్నింగ్‌లో చాలా టైప్స్ ఉంటాయి కదా! సో కెరాటిన్ అంటారు, స్మూత్నింగ్ అంటారు, బొటాక్స్, నానోప్లాస్టియా ఇలా చాలా టైప్స్ ఉంటాయి కదా! సో ఇందులో నేను చేయించుకున్నది వచ్చేసి స్మూత్నింగ్ అనమాట. యూజువల్లీ కెరాటిన్ అంటే కొంచెం ప్రోటీన్ లేయర్ సంథింగ్ యాడ్ చేస్తారు. అంత లాంగ్ లాస్టింగ్ ఉండదు స్ట్రైట్ హెయిర్. తర్వాత అయితే కొంచెం వేరే టైప్స్ అయితే కొంచెం లాంగ్ లాస్టింగ్ ఉంటాయని చెప్తే నేను అందుకే స్మూత్నింగ్‌కి వెళ్ళాను అనమాట. యాక్చువల్లీ నేను చదువుకునేటప్పుడు బీటెక్ థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్ ఆ టైంలో వచ్చేసి నేను యూజువల్‌గా హెయిర్ నాది కొంచెం వేవీగా ఉంటది. ఇప్పుడైనా కూడా లిటిల్‌గా స్ట్రైటన్ చేసుకున్నాను నేను హెయిర్. లేకపోతే ఇంకా వేవీగా ఉంటదనమాట. సో అప్పుడు నేను స్ట్రైట్నింగ్ చేసేదాన్ని. బట్ డ్రై హెయిర్ పైన స్ట్రైట్నింగ్ చేయాలి కాబట్టి అంత టైం కుదిరేది కాదనమాట. అంటే స్ట్రైట్నింగ్‌కి ఒక 10 మినిట్సే టైం పడుతుంది. కానీ అంత టైం కూడా కుదిరేది కాదనమాట. నా జాబ్ జాయిన్ అయ్యేటప్పుడు సంథింగ్ ఏదైనా మనం ఏదైనా కొత్త విషయం లైఫ్‌లో ఒకటి స్టార్ట్ చేసే ముందు నేను కొత్తగా ఏదైనా ట్రై చేయాలనుకుంటాను అనమాట. ఏదైనా ఒక ఈవెంట్ ఉన్నప్పుడు హెయిర్ కట్ చేయించుకోవడము సంథింగ్. సో నేను అలా అలా వచ్చేసి నేను ఏదైనా కొంచెం డై అప్లై చేస్తారు కదా! సో అలా ఏమైనా చేయించుకుందాం అనుకున్నా, ఆర్ ఎల్స్ ఏదైనా ఫంక్ ట్రై చేద్దామా, ఆర్ ఇలాగ పర్మనెంట్ హెయిర్ ఏమైనా స్ట్రైటన్ చేద్దామా అనుకున్నా. సో అప్పుడు నేను మీకు తెలియకుంటే నా ప్రాపర్ వచ్చేసి అనంతపూర్ అనమాట.
సో నేను అక్కడ ఉన్న సలూన్స్ అన్నిటికీ మామూలుగా లాక్మే, గ్రీన్ ట్రెండ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడ వాళ్ళకి కాల్ చేసి కనుక్కున్నా ఎంత కాస్ట్ అవుతుంది ఏంటి అని. అప్పుడు అది హెయిర్ లెంత్ పైన డిపెండ్ అయి ఉంటుంది అనమాట కాస్ట్. సో నా హెయిర్ వచ్చేసి ఇంత యూజువలీ ఇంత లెంత్ ఏమో ఉన్నిందనమాట. అప్పుడు నాకు అరౌండ్ కాస్ట్ వచ్చేసి ఒక 10,000 చెప్పారనమాట. నేను అప్పుడు బెంగళూరులో కాస్ట్ ఏంటి ఇవి అంతా నేనేం కనుక్కోలేదు. సో నాకు అప్పుడు జాయినింగ్ డేట్కి కొంచెం టైం కూడా లేదు. సో అందుకే అక్కడ మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది చేయించుకున్నారు. నేను అక్కడ వాళ్ళని అడిగాను అనమాట. సో అలా అడిగినప్పుడు నేను ఏం అడిగా అంటే, మీకు ఎన్ని రోజులు లాంగ్ లాస్టింగ్ ఉంది అని అడిగా. సో వాళ్ళు ఓకే 6 months 1 year ఇట్లా అని చెప్తే, ఓకే ఈ సలూన్లో ఇంత లాంగ్ లాస్టింగ్ ఉంది కాబట్టి అక్కడ మంచిదని అంటే అక్కడికి వెళ్ళి చేసుకున్నా నేను. నాకు అరౌండ్ ఒక 10,000 ఛార్జ్ చేశారు వాళ్ళు. అండ్ ఈ ప్రాసెస్ వచ్చేసి చాలా లాంగ్, అంటే నాకు మార్నింగ్ ఒక 10 o'clock start అయితే ఈవినింగ్ 4-5కి వరకు సరిపోయిందనమాట. అంటే వాళ్ళు యూజువల్గా మనం స్ట్రైట్నింగ్ చేస్తూనే నెక్స్ట్ ఒక 2-3 డేస్కి, ఇప్పుడు నేను స్ట్రైట్నింగ్ చేసి 1 డే అయింది, బట్ స్టిల్ నాకు బాగా వేవీగా అయిపోయింది హెయిర్. మనం హెయిర్ వాష్ చేయగానే న్యాచురల్ హెయిర్ టెక్స్చర్కి వస్తుంది. కానీ అలాంటిది వాళ్ళు చేసే స్ట్రైట్నింగ్ నీకు ఒక 6 months ఒక 1 year వస్తుందంటే ఏ రేంజ్లో హీట్ పెట్టి వాళ్ళు చేస్తూ ఉండాలా. నేను యాక్చువల్గా ఏ చిన్నది చేసినా బట్ బాగా ఆలోచించి స్టడీ చేసి చేసేదాన్ని. ఇది వచ్చేసి జస్ట్ ఇలా క్విక్ డెసిషన్ తీసుకొని చేసుకున్నాను. సో నాకు రిజల్ట్స్ అయితే గుడ్. ఓకే చెప్తా, తర్వాత చెప్తా. సో ఈ ప్రాసెస్లో చాలా క్రీమ్స్ అప్లై చేస్తారు, చాలాసేపు ఉండనిస్తారు, తర్వాత చాలాసార్లు హెయిర్ వాష్ చేస్తారు. అండ్ మనకు హెయిర్ స్ట్రైట్నింగ్ చేస్తారంటే ఎంత హై హీట్ అంటే ఇలా ఇలా పొగలు వస్తుంటాయి అన్నమాట. అంత హై హీట్ పెట్టి ఇక్కడ రూట్స్ నుంచి ఎండ్ వరకు ఫుల్ పిన్ స్ట్రైట్గా హెయిర్ అనేది ప్రాపర్గా స్ట్రైట్నింగ్ చేస్తారనమాట. పోస్ట్ కేర్ వచ్చేసి వాళ్ళు ఇచ్చిన షాంపూస్ అండ్ వాళ్ళు వాడాలి. అప్పుడు వాళ్ళు ఇచ్చిన నాకు మ్యాట్రిక్స్ బాయిలర్ షాంపూ ఇచ్చారు. అది కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ షాంపూనే. సో నేను అవే యూస్ చేశాను. Shampoo, conditioner every time use చేయాలంటే ఓకే నేను అవే యూస్ చేశాను ఇంకా. కానీ నాకు ఓకే బాగుండింది. నేను అది చేయించుకున్న తర్వాత 1-2 months చాలా బాగుండింది. అసలు లుక్ అయితే ఆసమ్ లుక్. అసలు ఎలా అంటే జస్ట్ ఇలా ఒక క్షణంలో అలా రెడీ అయిపోవచ్చు అనమాట. జస్ట్ మనం ఫ్రెష్ అప్ అయిపోగానే హెయిర్ ఎలా అంటే ఇంకా ప్రాపర్గా స్టైలింగ్ చేస్తే ఎలా ఉంటుందో అంత పర్ఫెక్ట్గా ఉంటుంది హెయిర్. హెయిర్ నుంచి అయితే అసలు ఎటువంటి ప్రాబ్లమ్సే ఉండవు అసలు. అంత ప్రిపేర్డ్గా చాలా బాగుంటుంది హెయిర్ కానీ, ఫినిషింగ్ కానీ, అది లుక్ కానీ ఆసమ్గా ఉంటుంది. నేను సైడ్లో నా పిక్చర్స్ యాడ్ చేస్తాను. కానీ నాకు ఒక 2 months 3 months అయిపోతే 3 months నుంచి నిదానంగా నిదానంగా నాకు ఏమనిపించింది, హెయిర్ ఫాల్ స్టార్ట్ అయిందనమాట. హెయిర్ ఫాల్ అంటే మామూలు హెయిర్ ఫాల్ కూడా కాదు. స్టార్టింగ్లో ఏదో నార్మల్గా అనుకున్నా, ఏదో హెయిర్ ఫాల్ ఉంది అని. నేను పెద్దగా ఒక థర్డ్ మంత్ నుంచి ఏమో అలా హెయిర్ ఫాల్ స్టార్ట్ అయింది. నార్మల్గా ఉందనుకుని ఊరికే అయిపోయాను నేను. ఇంకా తర్వాత హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతుంది, చాలా అంటే చాలా హెయిర్ ఫాల్. నేను అసలు ఎక్స్ట్రాగా ఏం చేయట్లేదు, వాళ్ళు ఇచ్చిన షాంపూసే వాడుతున్నాను. అసలు నాకు అర్థం కాలేదు అసలు ఏం చేయాలో.
అది నేను బెంగళూరులో ఉంటానన్నమాట. సో అది నేను అనంతపూర్లో చేయించుకున్న సలూన్కి కాల్ చేసి అడిగాను, నాకు ఇలా బాగా హెయిర్ ఫాల్ అవుతుంది, ఏం చేయాలంటే వాళ్ళు ఏం చెప్పారు, మీరు రెగ్యులర్గా హెయిర్ స్పా చేయించుకోవాలి, ఎవ్రీ మంత్ హెయిర్ స్పా చేయించుకోవడానికి ఎవ్రీ మంత్ ఒక 2000 3000 అవుతుంది, ఎవ్రీ మంత్ మీరు anti hair fall hair spa ఇది చేయించుకోవాలి అన్నారు. ఏంటమ్మా నేను అది కూడా వాళ్ళ సలూన్లోనే అని చెప్పారు. నేను ప్రతిసారి అక్కడికి వెళ్ళి నేను చేయించుకోలేను, అయినా ఎవ్రీ మంత్ నేను ఒక 3000 హెయిర్ స్పాకి ఇన్వెస్ట్ చేయడం ఏంటి, నాకు చాలా వేస్ట్ అనిపించింది. హెయిర్ స్పా అంటే వాళ్ళు జస్ట్ హీట్ పెడతారు, మంచి హెయిర్ మాస్క్ ఇస్తారు, నాకు అవన్నీ I have all them in home, నాకు ఇంట్లోనే ఉన్నాయి అవన్నీ మంచి బ్రాండ్స్ నుంచి, అది నాకు నేను చేసుకోగలను. బట్ స్టిల్ ఏంటో వాళ్ళు వచ్చి నాకు అదే సజెస్ట్ చేశారు, నాకు అదే వేస్ట్ అనిపించింది ఆ సజెషన్. బెంగళూరులో నేను చుట్టుపక్కల ఉన్న సలూన్స్ కనుక్కోవడం నేను స్టార్ట్ చేశాను అనమాట. నాకు అప్పుడు Instagram యాడ్ మనం ఒకటి సెర్చ్ చేస్తే దాని గురించి వస్తాయి కదా, అప్పుడు నేను కనుక్కుంది ఏంటంటే బెంగళూరులో యూజువల్గా అది 3,500 to 5,000కే చేస్తున్నారు స్మూదనింగ్ అండ్ ఆల్. నాకు తెలియక, నాకు టైం లేక అండ్ తెలియక కూడా నేను అనంతపూర్లో ఒక 10,000 పెట్టా దానికోసం, షాంపూస్ కాకుండా జస్ట్ ఓన్లీ ఫర్ ట్రీట్మెంట్. కానీ బెంగళూరులో 3.5 to 5Kకే చేస్తున్నారు అది. సో నాకు అది తెలియదు అనమాట అప్పుడు. సో నాకు మనీ ఎక్కువ పెట్టాను. అండ్ ఆల్సో హెయిర్ ఫాల్కి నేను సలూన్స్ అన్నీ కనుక్కుంటే వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే యూజువల్గా ఇలాంటి ట్రీట్మెంట్స్కి హెయిర్ ఫాల్ ఉంటుంది, కానీ నీకు హెయిర్ మనం ఎప్పుడైనా హెయిర్ ఫాల్ అవుతే కింద పడిన హెయిర్ని బాగా అబ్జర్వ్ చేయండి. హెయిర్కి ఎక్కడైనా ఎండింగ్లో కొంచెం థిక్గా ఉందనుకో దాన్ని బల్బ్ అంటారనమాట. అంటే ఆ థిక్గా ఉంటే ఎండింగ్ దగ్గర అది మీ హెయిర్ని రూట్ నుంచి ఫాల్ అవుతుంది అని అర్థం. సో హెయిర్ నాకు ఇక్కడ నుంచి బ్రేక్ అవ్వట్లేదు, బ్రేక్ అవుతే నార్మల్గా ఉంటుంది. సో నేను కొంతమంది బ్యూటీ పార్లర్స్ ఇట్లా వెళ్తే నాకు తెలిసింది వచ్చేసి హెయిర్ నార్మల్గా బ్రేక్ అవ్వడం వేరు, రూట్ నుంచి పడడం వేరు. సో నాకు హెయిర్ రూట్ నుంచి ఫాల్ అవుతుంది అన్నారు. ఓ my God, root నుంచి హెయిర్ ఫాల్ అవ్వడం ఏంటి అని అనుకున్నా నేను. కానీ నాకు కొంతమంది వాళ్ళు నా హెయిర్ చాలా సలూన్స్కి వెళ్ళానంటే ఏంటి ఫాల్ట్ ఎక్కడ జరిగింది కనుక్కుందామని వాళ్ళు ఏం చెప్పారంటే మేబీ నీకు అప్లై చేసిన క్రీమ్స్ యూజువల్గా ఒక 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి అప్లై చేయాలి, కానీ నీకేమైనా స్కాల్ప్ నుంచే అప్లై చేశారేమో, మేబీ అందుకే నీకు రూట్స్ నుంచి హెయిర్ ఫాల్ అవుతుండొచ్చు అని. ఓకే, నాకైతే తెలియదు కదా వాళ్ళు ఎక్కడి నుంచి అప్లై చేశారో, సో వాళ్ళకి తెలియాలి. నేను మళ్ళీ వాళ్ళకి కాల్ చేసి కనుక్కున్నా, ఏంటి మీరు మిస్టేక్ చేశారంటే, అయ్యో లేదు మేడం మేము ఎందుకు చేస్తాం అలాగా, తెలుసు కదా మేము గ్యాప్ ఇచ్చే అప్లై చేసామన్నారు. సో ఎవరిది నిజమో ఎవరిది అబద్ధమో అయితే నాకు అసలు తెలియలేదు. కానీ మొత్తానికి హెయిర్ ఫాల్ అయితే చాలా అంటే చాలా bad, worst hair fall I ever had అది. సో చాలా మంది అలానే వస్తుందన్నమాట. సో అప్పుడు నేను ఏమనిపించింది, ఇంక సరే ఇలా కాదు, we have to visit a doctor. బెంగళూరులో ఒక బెస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అంటే ఫస్ట్ హెయిర్ డాక్టర్ దగ్గర ఇది ఒక పెద్ద వర్స్ట్ థింగ్ ఏంటంటే హెయిర్ ఇష్యూ దేనికి వెళ్ళినా మళ్ళీ పిఆర్పి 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 ఇది ఒక్కటే సజెస్ట్ చేస్తారు. పిఆర్పి అంటే మన బ్లడ్ కొంచెం తీసుకొని మన బ్లడ్లో నుంచే సంథింగ్ సపరేట్ చేసి అది మనకు డైరెక్ట్గా ఇంజెక్ట్ చేస్తారు స్కాల్ప్లో నుంచి. ఆయన డాక్టర్ నాకు చెప్పింది ఏంటంటే యూజువల్గా మనం తీసుకునే ఫుడ్ నుంచి హెయిర్కి న్యూట్రియంట్స్ 10% మాత్రమే వెళ్తాయి. బట్ మనం అలా ఇంజెక్ట్ చేస్తే డైరెక్ట్ 90% న్యూట్రియంట్స్ డైరెక్ట్ హెయిర్కే వెళ్తుంది. సో హెయిర్ గ్రోత్ బాగుంటుంది అండ్ హెయిర్ ఫాల్ ఉండదు అన్నారు. అది ప్రతి సిట్టింగ్కి 5000 అన్నారు. నాకు అలా ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే కొంచెం భయం, అంటే నేను ఏదో ఒక పేషెంట్ అయిపోయినా అన్న ఫీలింగ్ నాకు వస్తుంది. అందుకే నేను అలాంటి ట్రీట్మెంట్ చేయించుకోవాలి అని నేను అనుకోలేదన్నమాట. నాకు సప్లిమెంట్స్ ఇచ్చారనమాట. సో బ్లడ్ టెస్ట్లు అన్నీ చేయించాము. వాళ్ళు రాసినవన్నీ చేయించిన తర్వాత ఇవన్నీ వైటమిన్ B12, D ఇవన్నీ యూజువల్గా ఎవరికైనా తక్కువనే ఉంటాయి అవి. సో అవన్నీ తక్కువ ఉన్నాయని చెప్పేసి బ్లడ్ టెస్ట్ చేయమని చెప్పారు. ఇంకా నేను బ్లడ్ టెస్ట్లు అయితే చేయించుకున్నా. దాన్ని బట్టి వాళ్ళు సప్లిమెంట్స్ ఇచ్చారు. Iron, B12, vitamin D and వాళ్ళు సప్లిమెంట్స్ ఇచ్చారు. అది కాకోకుండా మెయిన్గా ఒక స్ప్రే ఇచ్చారనమాట. అని హెయిర్ ఫాల్ అంటేనే వాళ్ళు సజెస్ట్ చేసేది మినాక్సిడిల్. గ్రేట్ రిజల్ట్స్ అయితే రాలేదు, కానీ ఇంకా మెడికల్లో అయితే మినాక్సిడిలే చాలా బెస్ట్గా వర్క్ అవుతుంది హెయిర్ ఫాల్కి అని చెప్పి అన్నారు. నేను అప్లై చేసుకున్నాను అనమాట. అప్లై చేసుకొని వాళ్ళు ఇచ్చిన సప్లిమెంట్స్ 3 months వాడాను. వాడిన తర్వాత కూడా నాకు హెయిర్ ఫాల్లో ఏం పెద్ద డ్రాస్టిక్ డిఫరెన్స్ ఏం కనిపించదు, అలానే హెయిర్ ఫాల్. ఇంకోసారి మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ సప్లిమెంట్స్ తీసుకున్నా ఇంకో 3 monthsకి. సో ఇంకా ఈ మెడిసిన్స్ ఇవన్నీ కాదు, మనం హోమియోపతి ట్రై చేద్దామని చెప్పేసి డాక్టర్ భద్రా అని హోమియోపతి క్లినిక్ చాలా ఫేమస్, చాలా బ్రాంచెస్ కూడా ఉన్నాయి. అక్కడికి వెళ్ళా. వాళ్ళు నా హెయిర్ అంతా నీట్గా టెస్ట్ చేశారు. సో దీనివల్లే నీకు హెయిర్ ఫాల్ అండ్ నువ్వు సప్లిమెంట్స్ కూడా ఆల్రెడీ వాడావు కదా, వాళ్ళ దాంట్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి, సో అండ్ సో మంత్స్ ఒక 20,000 30,000 అవుతుంది, ఇన్ని సిట్టింగ్స్ అని ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు. సో అవన్నీ నాకు అసలు చేసే ఓపిక లేదు, ఎందుకంటే వాటి వల్ల కాదు నాకు హెయిర్ ఫాల్ అవుతుంది. నాకు ఖచ్చితంగా హెయిర్ ఫాల్ పర్మనెంట్ స్ట్రైట్నింగ్ వల్లనే అవుతుందని నాకు బాగా స్ట్రాంగ్గా అనిపిస్తుంది. తర్వాత డాక్టర్ బత్రాస్లో కూడా వాళ్ళు ఏదో హెయిర్ స్ప్రే ఇచ్చారు. హెయిర్ స్ప్రే నేను ఖచ్చితంగా ఇక్కడ సైడ్లో మీకు అటాచ్ చేస్తా చూడండి. ఆ హెయిర్ స్ప్రే నాకు నిజంగా చాలా బాగా వర్కౌట్ అయింది. అంటే అది హెయిర్ స్ప్రే వల్లనో ఆర్ నేను మినాక్సిడిల్ ఆల్రెడీ యూస్ చేయబట్టి ఒక 5-6 months అవుతుంది, మినాక్సిడిల్ ఇప్పుడు రిజల్ట్ చూపించడం స్టార్ట్ చేసిందో I don't know. But నేను ఆ హెయిర్ స్ప్రే ఇది మొత్తం అంతా సంథింగ్ సమ్ ప్లాంట్స్ నుంచి చేసిన హెయిర్ స్ప్రే ఎక్స్ట్రాక్ట్స్ నుంచి చేసింది. నాకైతే చాలా బాగా అనిపించింది. అది నేను వాడడం స్టార్ట్ చేసిన తర్వాత హెయిర్ ఫాల్ కొంచెం తగ్గినట్టు అనిపించింది. గ్రోత్ ఉండింది కానీ హెయిర్ ఫాల్ ఎక్కువ ఉండింది. నాకు ఇంకా ఒక పాయింట్లో ఎలా అనిపించేది అంటే నిజంగా ఏడుపు వచ్చేది ఆ హెయిర్ ఫాల్ చూస్తుంటే. ఎంతని ఇలా జుట్టు రాలిపోయేది ఫుల్గా. నిజంగా ఏడుపు వచ్చేది అంటే ఊరికే చెప్పడం కాదు, నిజం కళ్ళలో నీళ్ళు వస్తుండే, అంతలా ఉండింది హెయిర్ ఫాల్. ఈ ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత ఎలా అంటే హెయిర్ గ్రోత్ ఉంటుంది కదా, హెయిర్ గ్రోత్ రూట్స్ నుంచి వస్తుంది కదా. సో ఇక్కడ నాకు కొత్త హెయిర్ గ్రోత్ ఉందంటే ఇక్కడ కిందంతా స్ట్రైట్ ఉంటుంది హెయిర్, కొత్త హెయిర్ గ్రోత్ అంతా నా న్యాచురల్ టెక్స్చర్లో వేవీ వేవీగా ఉంటుంది. చూడ్డానికి బాగా ఆడ్గా అనిపించేది అనమాట. కానీ కొన్ని రోజులు అలానే ఇంకా మేనేజ్ చేసా. తర్వాత ఇంకా హెయిర్ కట్ చేయించుకుందాం అనుకుని పూర్తిగా ఫుల్ ఇక్కడ వరకు నేను కట్ చేయించేసుకున్నా. ఇది మొత్తం పోయి ఇక్కడ వరకు నేను హెయిర్ కట్ చేసుకున్నాను అనమాట. ఒక ఈ స్ట్రైట్నింగ్ చేసుకున్నాక ఒక 1.5 ఇయర్కి ఫస్ట్ టైం హెయిర్ కట్ చేయించాను.
హెయిర్ కట్ చేయించుకున్న తర్వాత మళ్ళీ హెయిర్ గ్రోత్ ఉంటుంది కదా, అది మొత్తం అప్పటికంతా నాకు షెడ్ అయిపోయింది. నాకున్న పర్మనెంట్ హెయిర్ అంతా మోస్ట్లీ షెడ్ అయిపోయింది, అంతా వెళ్ళిపోయింది. సో నాకు హెయిర్ కట్ చేయించుకున్న తర్వాత వచ్చిన కొత్త హెయిర్ అంతా నా న్యాచురల్ టెక్స్చర్లో నార్మల్గా వచ్చింది. అప్పుడు కొంచెం నాకు హెయిర్ ఫాల్ మేనేజబుల్గా అయింది. ఇప్పటికే హెయిర్ ఫాల్ లేదా అంటే ఇప్పటికే హెయిర్ ఫాల్ ఉంది, కానీ అది maybe vitamin deficiencies whatever it is, maybe బెంగళూరులో ఉన్న హార్డ్ వాటరే మెయిన్ రీజన్ అసలు ఈ హెయిర్ ఫాల్కి. అసలు మామూలు కాదు, అంత వర్స్ట్గా ఉంటుంది వాటర్. అది మన చేతుల్లో లేని ఫ్యాక్టర్ అది. కానీ ఇంకా ఇప్పటికైతే కొంచెం బెటర్ హెయిర్ ఫాల్. ఇప్పుడు ఇదంతా నా న్యాచురల్ హెయిర్ టెక్స్చర్. అండ్ నేను ఇప్పుడు నేను చెప్తున్నా హెయిర్ కట్ చేయించుకున్నాను. ఆ హెయిర్ కట్ చేయించుకొని కూడా ఇప్పుడు ఒక 1 ఇయర్ అవుతుంది. సో ఇక్కడ నుండి కట్ చేయించుకుని ఇదంతా నాకు పెరిగింది. సో ఈ గ్రోత్ అంతా ఇది ఓకే. అండ్ నేను అసలు ఈ హెయిర్ ఫాల్ ఈ జర్నీ అంతా నేను ఎంత ట్రై చేశా అంటే ఇంట్లో హెయిర్ మాస్క్లు, మన మందారం కానీ మందారం లీవ్స్తో హెయిర్ మాస్క్లు, మెంతులు హెయిర్ మాస్క్, తర్వాత ఈ రోజ్మెరీ వాటర్ అంతా బయట తెచ్చుకున్నడం, రోజ్మెరీ వాటర్ కూడా కాదు, ఇంట్లోనే చేసుకోవాలి. రోజ్మెరీ లీవ్స్ తెచ్చుకొని బాయిల్ చేసుకొని రోజ్మెరీ వాటర్ వాడేదాన్ని. తర్వాత ఫ్లాక్స్ సీడ్ జెల్, యూజువల్గా నాకు అలా జెల్లీ జెల్లీగా ఉంటే నచ్చేది కాదు, కానీ okay we have to try అని ఫ్లాక్స్ సీడ్ జెల్ ట్రై చేసేదాన్ని. ఫ్లాక్స్ సీడ్స్ తినేదాన్ని మా అమ్మతో లడ్డూస్ చేయించుకొని. తర్వాత అసలు సాటిన్ పిల్లో కేసెస్కి మారా నేను. అంటే నార్మల్ కాటన్ కాకుండా సాటిన్ అయితే కొంచెం హెయిర్ ఫ్రిక్షన్ ఏదో తగ్గి నార్మల్గా ఉండే satin pillow cases, satin rubber bands, అసలు what not, అసలు ఏం చేయకూడదో అన్నీ చేశాను. నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏం చెప్తున్నారో నాకు ముందే తెలిసేది. అంటే నేనే ఈ సెక్టార్లో అంత నాలెడ్జ్ గెయిన్ చేసుకున్న. వాళ్ళు ఏం చెప్తున్నారో ఓకే దీనివల్ల నేను చెప్పేస్తాను ముందే, వాళ్ళే చెప్పేవాళ్ళు నీకు బాగా తెలుసుకున్నట్టున్నావే నువ్వు ఇదంతా అని. సో నేను తీసుకున్న చాలా క్విక్ డెసిషన్, కొంచెం స్టడీ చేసి తీసుకోవాల్సింది అనిపించింది. తర్వాత మనం చేయించుకున్నది కూడా చాలా మంచి సెలూన్లోనే చేయించుకోవాలి. నేను చేయించుకున్న మంచి సెలూనే, నాకు 1-1.5 ఇయర్ ఆ ట్రీట్మెంట్ రిజల్ట్స్ అయితే నాకు లాస్ట్ అయ్యాయి. కానీ దాంతోపాటు హెయిర్ ఫాల్ అనేది సైడ్ ఎఫెక్ట్, ఇది మెయిన్ కాన్. ప్రోస్ అంటే ఉన్నాయి, మనం అసలు హెయిర్ స్టైల్ చేసుకోవాల్సిన అవసరం లేదు, చాలా ప్రాపర్ ఫినిషింగ్, చాలా మంచి పిక్చర్స్ what ever అన్నీ బాగుంటుంది. బట్ ఇంటర్నల్గా హెయిర్ ఫాల్ చాలా ఉంటుంది అనమాట. అది మీరు బేర్ చేసుకోగలిగితే you can go for all this. ఇది అయిపోయిన తర్వాత కొంతమంది కెరాటిన్ అంటారు. కెరాటిన్ అంటే జస్ట్ ఇన్ని రోజులు నీకు స్ట్రైట్ హెయిర్ ఉండదు, బట్ స్టిల్ ఇంత హెయిర్ ఫాల్ ఉండదు, జస్ట్ అదొక ప్రోటీన్ లేయర్ అంటారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, నేను ఇంకొకసారి చేయించుకునే ధైర్యం అయితే నాకు లేదు. బొటాక్స్, నానోప్లాస్టీ అని ఇప్పుడు ఇంకా చాలా వేరే నేమ్స్తో సిమిలర్గా ఏవో సర్వీసెస్ వచ్చాయి. కానీ అవి ఎలా ఉంటాయో నాకైతే పర్సనల్గా అయితే నాకు ఐడియా లేదు. బట్ చాలామంది చేయించుకుంటారు. తర్వాత ఇప్పుడైనా నాకు బాగా వేవేగా ఉన్నప్పుడు ఇలా నేను అప్పుడప్పుడు స్ట్రైట్నింగ్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంకోసారి చేయించుకుందామా అని. కానీ ఇంకొకసారి కూడా ఇలానే హెయిర్ ఫాల్ అయితే నా అంత ఇది ఇంకసలు ఎవరు ఉండరు. అంటే నేను ఫస్ట్ టైం ఎంత కష్టపడిన దాని నుంచి నేను ఏం లెసన్ నేర్చుకున్నట్టు నేను మళ్ళీ అదే రిపీట్ చేస్తే, సో మరీ ఇంక అలాగా రిపీట్ అవ్వకూడదు.
అన్నట్టు ఇంకా ఉన్నా నేను. అండ్ ఇదంతా నేను యాక్చువల్‌గా ఫుడ్ కూడా ప్రాపర్ ఫుడ్ తీసుకోవడం కొంచెం స్టార్ట్ చేశాను. వైటమిన్ సప్లిమెంట్స్ తీసుకున్నాను. అంటే ఇదంతా నా జర్నీ, ఇదంతా నేను చూసి ఒక 2 ఇయర్స్ అయిపోయింది ఆల్రెడీ. 2 ఏంటి 2.5 ఇయర్స్ అయిపోయింది ఆల్రెడీ. సో, ఇంకా నాకు ఇంకోసారి చేయించుకునే ధైర్యం అయితే లేదు అని చెప్పాను కదా! కానీ మేబీ ఏదైనా మంచి సలూన్స్‌లోనో ఆర్ స్మూతెనింగ్ కాకుండా వేరే ట్రీట్మెంట్ ఏదైనా చేయించుకుంటే ఇంత హెయిర్ ఫాల్ ఉండదేమో. బట్ స్టిల్ మీరు ఖచ్చితంగా చేయించుకోవాలనుకుంటే నా వీడియో ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ మీరు ఖచ్చితంగా ఆల్రెడీ చేయించుకున్న వాళ్ళు ఉంటారు కదా మన ఫ్రెండ్స్ సర్కిల్, ఆఫీస్, కాలేజ్ ఎక్కడైనా, వాళ్ళని ఖచ్చితంగా అడిగి తెలుసుకోండి. అది నిజంగా మీకు ఓకేనా, మీకు ఎలాగా హెయిర్ ఫాల్ ఉందా లేదా అని ప్రాపర్‌గా తెలుసుకోండి. ఇవన్నీ కాకోకుండా ఈ fermented rice water, flaxseed gel, rosemary water ఇవన్నీ కూడా నాకు కొంచెం బాగానే యూస్ చేశాను నేను. ఇంకా అంటే ఒకటి కాకుండా ఇంకోటి వర్క్ అవుతుంది కదా, ఇవన్నీ న్యాచురల్ రెమెడీస్ మనం ఇంట్లో చేయడమే కదా. అవి కూడా నేను బయట కొనలేదు అసలు. ఇవన్నీ బయట దొరుకుతున్నా కూడా నేను అప్పుడైతే బయట కొనలేదు. ఇప్పుడు నేను యాక్చువల్గా ఇవన్నీ బయట నుంచి యూస్ చేస్తున్నా, బట్ స్టిల్ అప్పుడైతే నేను ఆ ఛాన్స్ కూడా తీసుకోలేదు. నాకు ఏం చేసినా నా జుట్టు ఊడకుంటే చాలా బాగా, that is my main goal అన్నట్టు అనిపించింది. అండ్ విష్ కేర్ది రోజ్మెరీ విష్ కేర్ది కూడా సీరం వస్తుంది కదా, హెయిర్ గ్రోత్ సీరం బాగా ఫేమస్ కదా, ఇక్కడ నేను అటాచ్ చేస్తాను కావాలంటే, అది కూడా యూస్ చేశాను. నేను మెయిన్గా జస్ట్ వెయిట్ చేశాను, నాకున్న హోమ్ రెమెడీస్ ట్రై చేసి సప్లిమెంట్స్ తీసుకొని వాళ్ళు ఇచ్చిన షాంపూస్ ఇవి వాడి వెయిట్ చేశాను. నేను ఎటువంటి పిఆర్పీస్ చేయించుకోలేదు అండ్ ఎటువంటి హోమియోపతి ట్రీట్మెంట్స్ నేను చేయించుకోలేదు. Because I personally know I can feel it inside. నాకు ఇవన్నీ వైటమిన్ డెఫిషియన్సీ ఉన్నా కూడా బట్ నాకు హెయిర్ ఫాల్ అవుతుంది మాత్రం ఆ ట్రీట్మెంట్ వల్లనే. సో వన్స్ ఆ ట్రీట్మెంట్ అంతా నా హెయిర్ నార్మల్ అయిపో, ఆ హెయిర్ షెడ్ అయిపోయిన తర్వాత నాకు కొంచెం ప్రాపర్గా ఉంటుంది, కొంచెం తగ్గుతుంది అని నాకు ఒక నమ్మకం ఉండింది. అంటే ఎంత హార్డ్ ఫేజ్లో ఉన్నా ఆ నమ్మకం నాకు ఉండింది. సో నేను అలానే ఉన్నా, ఆ నమ్మకమే నిజంగా కొంచెం నిలబడింది. అంటే ఇదే అనమాట నా ఎక్స్పీరియన్స్. ఇదే అంతా నేను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నా. ఒకవేళ మీరు చేయించుకున్నా మీకు ఒకవేళ ఇలానే అనిపించింది, ఇలానే సేమ్ నా అలాగే ఎక్స్పీరియన్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా షేర్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇవన్నీ ముందే వాళ్ళని హెచ్చరించండి. If you are going to take this ఖచ్చితంగా దాన్ని స్టడీ చేయండి, ఆర్ ఇలాగా హెయిర్ ఫాల్స్ ఇవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది అని చెప్పి ఖచ్చితంగా వాళ్ళకు వీడియో అయితే షేర్ చేయండి. నేను తీసుకున్న ఈ డెసిషన్ హిట్టా ఫ్లాపా ఆర్ దీని ప్రోస్ ఏంటి కాన్స్ ఏంటి అని డిస్కస్ చేస్తే, ప్రో అనేది అయితే best, only one pro, hair finishing చాలా బాగుంటుంది, చాలా స్ట్రైట్గా ఉంటుంది. మీరు ఇంకా స్ట్రైట్నింగ్ చేయాల్సిన అవసరం ఉండదు, మీరు హెయిర్ స్టైలింగ్ చేయాల్సిన అవసరం అసలు ఉండదు. Minimum to 6 months to 1 year చాలా ప్రాపర్గా మంచిగా ఉంటుంది హెయిర్ ఫినిషింగ్. లుక్ వైజ్ బయటకి external look wise you need not worry at all, it gives awesome finishing, awesome look. ఇంక కాన్స్ అంటే హెయిర్ ఫాల్. ఇప్పుడు ఇది నాకనే కాదు చాలా మందికి నేను చూశాను, హెయిర్ ఫాల్ అనేది బాగా బిగ్గెస్ట్. అందరికీ ఈ ట్రీట్మెంట్ చేయించుకున్న వాళ్ళు 90% ఆఫ్ the పీపుల్కి హెయిర్ ఫాల్ ఖచ్చితంగా ఉంటుంది. ఓ లుక్ ఇంపార్టెంట్ అనుకుంటే ఓకే, ఒకవేళ లేదు నాకు హెయిర్ వాల్యూమినస్గా మంచిగా ఉండాలి, I cannot take that risk again risk అని అనిపిస్తే మాత్రం you just మీకు అవసరమైనప్పుడు మీ అంతకు మీరు జస్ట్ మంచిగా స్ట్రైట్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా కొంచెం మనం ఎక్స్పెన్సివ్ టూల్స్ పైన మనం ఇన్వెస్ట్ చేస్తే ఒకవేళ మంచి హెయిర్ కూడా అంత డ్యామేజ్ అవ్వదు. కొంచెం మనం హెయిర్ హీట్ ప్రొటెక్టెంట్స్ అవన్నీ వాడితే అంత డ్యామేజ్ ఉండదు. మీకు అంత అవసరం లేదు. నేను హెయిర్ స్టైల్ రెగ్యులర్గా చేసుకోవడం అప్పుడప్పుడైనా ఓకే అంటే బెటర్. మనం మనం చేసుకోవడం చాలా బెటర్. ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ పడుతుంది అంతే. It doesn't take more time. So this is what all I wanted to convey and share with all of you. మీకు ఈ వీడియో ఖచ్చితంగా యూస్ఫుల్ అనిపిస్తే definitely do like, share and subscribe to my YouTube channel. Me friends and ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఒకవేళ చేసుకోంటే మీ ఎక్స్పీరియన్స్ నాకు కామెంట్స్లో చెప్పండి. Bye. Thanks for watching. Let's meet in the next video. Bye.